Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, Subscribe చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. గాయస్, చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం బూస్టప్ గా ఉంటుంది గాయస్. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని అయితే comment రూపంలో comment చేయండి. గత కొంతకాలంగా మెగా ఫ్యామిలీకి, మెగా ఫ్యామిలీలో ఒక భాగమైన అల్లు ఫ్యామిలీకి మధ్య ఏదో జరుగుతుంది అంటూ సోషల్ మీడియాలో చర్చలు జరగడం మనమంతా గమనిస్తూనే ఉన్నాం. అయితే అల్లు అర్జున్ ఎన్నికల సమయంలో నంద్యాలకు వెళ్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శిల్పా రవిచంద్రారెడ్డికి ప్రచారం చేసినప్పటి నుంచి అభిమానుల మధ్య గొడవలు తారస్థాయికి చేరుకున్నాయి. అయితే ఇదంతా చూసి కూడా అల్లు అరవింద్ కానీ అల్లు అర్జున్ కానీ దీనిపై క్లారిటీ ఇవ్వాలి అని కూడా అనుకోలేదు. అంతేకాకుండా ఈ మధ్య game changer మూవీపై తండేల్ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అల్లు అరవింద్ సెటైర్లు వేయడం, ఆ తరువాత మెగా అభిమానులు అల్లు అరవింద్ పై ట్రోల్స్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ గొడవ తారాస్థాయికి చేరుకోవడంతో అల్లు అరవింద్ రీసెంట్ గా జరిగిన తండేల్ ప్రెస్ మీట్ లో global star ram charan అభిమానులకు క్షమాపణలు చెప్పి, ఆ రోజు నేను ఉద్దేశపూర్వకంగా చేసిన కామెంట్స్ కావని, కేవలం దిల్ రాజును ఉద్దేశించి మాత్రమే చేసిన కామెంట్స్ అని, ఒకవేళ మెగా ఫ్యాన్స్ ఈ విషయంలో బాధపడి ఉంటే దయచేసి నన్ను క్షమించండి అంటూ చెప్పుకొచ్చాడు. అయితే దీంతోటి మెగా ఫ్యామిలీ అలాగే అల్లు ఫ్యామిలీ మధ్య ఏవైతే గొడవలు ఉన్నాయని అంటున్నారో ఈ గొడవలు ఇక నుంచైనా తగ్గుతాయనేసి అందరూ అనుకున్నారు. కానీ నేడు ఇన్స్టాగ్రామ్ లో అల్లు అర్జున్ ని global star Ram Charan unfollow చేయడం తోటి సోషల్ మీడియాలో సెన్సేషనల్ టాపిక్ అయితే అయింది. ఇటీవల అల్లు అర్జున్ ప్రవర్తనలో వచ్చిన మార్పులైతే global star Ram Charan కు ఏమాత్రం నచ్చలేదట. అందుకే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన సమయంలో కూడా ram charan తనని కలవటానికి ఏమాత్రం ఇష్టపడలేదని అంటున్నారు. అంతేకాకుండా మొన్న అల్లు అరవింద్ చేసిన కామెంట్స్ కి ram charan విసుగెత్తిపోయి మొత్తానికి అల్లు ఫ్యామిలీని బ్యాన్ చేసే స్టేజ్ కి వెళ్లిపోయాడట. ఇక్కడ మరొక విషయం ఏంటంటే అల్లు అర్జున్ ని అన్ఫాలో చేసినా కానీ అల్లు అర్జున్ తమ్ముడు అల్లు శిరీష్ ని మాత్రం ఇంకా ఫాలో అవుతూనే ఉన్నాడు global star ram charan. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు కేవలం అల్లు అర్జున్ లో వచ్చిన మార్పుల కారణంగానే తనని అన్ఫాలో చేశాడని. అయితే ఒకప్పుడు ఎంతో అన్యోన్యంగా కలిసి మెలిసి ఉండే ఈ కజిన్ బ్రదర్స్ ఇప్పుడు ఇలా దూరం అవడంపై వీళ్ళిద్దరిని కామన్ గా అభిమానించే ఫ్యాన్స్ అయితే ఎంతో బాధపడుతున్నారు. దేశం గర్వించదగ్గ హీరోలుగా పిలువబడే వీళ్ళిద్దరూ కలుసుంటే మాత్రం ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు అని అంటున్నారు సినీ లవర్స్. ఇక హిట్స్ ఫ్లాప్స్ అనేవి ఏ హీరోకైనా సర్వసాధారణం. ఈ రోజు ఫ్లాప్ లో ఉన్నటువంటి global star ram charan రేపటి రోజున సరైన సబ్జెక్ట్ తోటి వస్తే అల్లు అర్జున్ ని సైతం దాటే హిట్ కూడా కొట్టవచ్చు. ram charan కు కనుక సరైన సబ్జెక్టు సరైన హిట్ పడితే మాత్రం అది ఏ రేంజ్ లో పేలుతుందో, ఎంత వైడ్ గా పేలుతుందో ఇదివరకే మనం ఎన్నో సినిమాల విషయంలో చూశాం. ప్రస్తుతం అయితే rc16 మూవీని Buchibabu డైరెక్షన్ లో చాలా ఫాస్ట్ గా కంప్లీట్ చేస్తున్నాడు global star ram charan. ఈ మూవీ సబ్జెక్ట్ అయితే చాలా బాగా కుదిరింది అని అంటున్నారు. అంతేకాకుండా ఈసారి ram charan కమ్ బ్యాక్ మాత్రం ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడం గ్యారంటీ అంటున్నారు.
అన్నా, నువ్వు మావోనివే అన్నా, నువ్వు మావోనివే.